అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి గత 9 నెలల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ప్రావిడెంట్ ఫండ్ PF, APGLI బకాయిలకు సంబంధించి చెల్లింపుల నిర్ణయం, అలాగే 30%తో IR ప్రకటనపై కదలికలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు అయితే చేస్తున్నారండి. మధ్యంతర భృతి ప్రకటించాలని చెప్పేసి స్కూల్ టీచర్స్ అసోసియేషన్ డిమాండ్ చేయడం జరిగింది. సంక్రాంతి కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలతో పాటుగా 30% మధ్యంతర భృతి ప్రకటించాలని స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాడిశెట్టి శ్రీనివాసులు, తమ్మినాన చందన్నరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రతి PRC committee ఏర్పాటు చేయడంతో ఆలస్యం జరగడం, దీనివలన ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోతున్నారని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా డిఏలు పెంచకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. సో ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి PRCని అయితే ఇవ్వాల్సి అయితే ఉందండి. ఈ PRC అనేది మనకి ఇంచుమించు 7 నుంచి 8 సంవత్సరాలకు ఒకసారి ఇస్తున్నట్టుగా లెక్క అయితే ఉంది. ఎందుకంటే ఈ 5 years అయిపోయాక కమిటీ వేయడం, తర్వాత 1 year పోయాక PRC ప్రకారంగా శాలరీస్ ఇవ్వడం, దీంతో ప్రభుత్వ ఉద్యోగులు చాలా వరకు ఆర్థికంగా నష్టపోతున్నారు. సో కాబట్టి ప్రతి PRC committee వేయడంతో చాలా కాలయాపన జరుగుతుంది. కాబట్టి త్వరగతిన PRCపై నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఈలోగా PRC వచ్చేలోగా ఖచ్చితంగా 30%తో మధ్యంతర భృతి ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇక CPS ఉద్యోగులకి సంబంధించి 2018 నుంచి 2023 వరకు గల DA బకాయిలు ఇంచుమించు మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 94 నెలల్లో పెండింగ్లో ఉన్నాయండి. ఈ బకాయిలన్నీ కూడా చెల్లించాల్సి అయితే ఉంది. అలాగే రెగ్యులర్ ఉపాధ్యాయులకి సంబంధించి డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కలుపుకుంటే సుమారుగా 26,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. ఈ బకాయిలు అయితే చెల్లించడానికి ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో షెడ్యూల్ని అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో అదేవిధంగా ఉపాధ్యాయుల యొక్క పాత బకాయిలన్నింటినీ కూడా వీలైనంత త్వరగా చెల్లించడానికి షెడ్యూల్ను విడుదల చేయాలని, గత 9 నెలల నుండి కూడా పెండింగ్లో ఉన్న భవిష్య నిధి రుణాలు, APGLI మొత్తాలు కూడా ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఇక పదవీ విరమణ చెందిన ఉద్యోగ ఉపాధ్యాయులకు తక్షణం సంపాదిత సెలవుల మొత్తం, PF మొత్తాలను చెల్లించాలని చెప్పేసి డిమాండ్లు చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.